భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరియు కొందరు స్వచ్ఛంద సేవకులు కలిసి నరేంద్ర మోడీ అభిమానులు అందరూ 75వ జన్మదినం సందర్భంగా 75 కిలోల కేకును వారు తయారు చేసినందుకు వారికి మనం అందరం చప్పట్లతో అభినందనలు తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్నారు అందరూ కేకు తయారు చేసిన వాళ్ళు ఒక 10 మంది కలిసి చేయించింది ఇది. వాళ్ళందరికీ శుభాభినందనలు. మరి మోడీ గారి ఆశీస్సులు కూడా వాళ్ళకు ఉండాలని, రాబోయే రోజుల్లో వాళ్ళకు మంచి మోడీ గారి రాజకీయ భవిష్యత్తు కలిగించాలని కోరుతున్నాం.
మాకు కూడా భవిష్యత్తు మోడీ గారు.
Diamond Jubilee birthday to Modi. Diamond birthday.
Narendra Modi 75 జన్మదిన శుభ సందర్భంగా పెద్దమందడి మండల కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి పెద్ద కార్యక్రమం రక్తదాన శిబిరం మరి కేక్ కటింగ్ 75 ఏళ్ళు కాబట్టి 75 కేజీల కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మొత్తము అందరూ కార్యకర్తలు సంకల్పంతో ఇక్కడ ఉన్నటువంటి సీనియర్లతో మరి ప్రతి ఒక్కరు కూడా మేము భాగస్వాములం అవుతామని చెప్పేసి కదిలి రావడం జరిగింది. దేశము నరేంద్ర మోడీ గారు ఏ విధంగా దేశ పరిపాలన ఉందో యువతలోనూ కూడా స్ఫూర్తి కనిపిస్తుంది ఈ రోజుల్లో. మరి ఇక్కడ ఉన్నటువంటి చైతన్య పరుస్తున్నటువంటి సీనియర్లకు కూడా స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు మరి నందకుమారన్న, రావక, మహేష్ అన్న ప్రతి ఒక్కరు పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి కార్యకర్తలకు కూడా అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు యావత్ భారతదేశం కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది. ఇట్లాంటి మహానుభావుడు అభివృద్ధిలో దేశాన్ని ప్రపంచ దేశాల్లో మొదటగా నిలబెట్టిన మన దేశ గుర్తింపు తెచ్చిందంటే నరేంద్ర మోడీ అని చెప్పాలి. ఏ దేశానికి వెళ్ళినా బ్రహ్మరథం పట్టే వ్యక్తి మన భరతమాత ముద్దు బిడ్డ అయినటువంటి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకను ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే అందరికీ కూడా శుభ సూచికము, శుభ సంకల్పంతో అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. అయినా అడుగుజాడలు ప్రతి ఒక్కరు కూడా అడుగులో అడుగేసి సేవాభావంతో ముందుకు పోవాలనే సంకల్పంతో పెద్దమందడిలో ఉన్నటువంటి ఈ మండల కేంద్రంలో ఉన్నటువంటి అందరూ కూడా అభిమానులు, యువకులు తరలివచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు వాళ్ళందరికీ పేరు పేరున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు.